RE five news కి స్వాగతం. సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనరసింహను బూతులు తిట్టిన మహిళలు. ఆందోళన నియోజకవర్గంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో మహిళలు బూతు పురాణం. కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా సన్నబియ్యం ఇస్తే రేషన్ కార్డులు లేని తాము ఏమైపోవాలని, ఇచ్చిన మాట ప్రతిసారి తప్పుతున్నారని మహిళలు ఆగ్రహం. మహిళలు తిడుతుంటే వీడియోలు తీయొద్దని పోలీసులకు తెలిపిన మంత్రి దామోదర రాజనరసింహ వీడియోలు తీయకుండా అష్టకష్టాలు పడ్డ పోలీసులు నాయకులు.
ప్రమీల, వడ్ల రుక్మిణి, వరుసగా ఉండరు అందరు కూడా. వడ్ల రుక్మిణి, పూస మల్లేశ్వరి, గంగ బీరప్ప పద్దెనిమిది కిలోలు, తుడత ప్రమీలమ్మ పన్నెండు కిలోలు,
మరి ఎసకాలు మాకేం లేవు, కొత్త కాళ్ళు లేవు, కొనుకొచ్చి తింటున్నాం మేము. మా బాంబి మాకు మేము ఎంత బాధపడుతున్నాం మీకు అనిపిస్తుందా? నిజంగా అయిపోయాయి మీ బియ్యం అందరికీ.
వడ్ల రుక్మిణి ముప్పై కిలోలు, వడ్ల రుక్మిణి ముప్పై కిలోలు, వడ్ల రుక్మిణి ముప్పై కిలోలు, పూస మల్లేశ్వరి, పూస మల్లేశ్వరి పన్నెండు.